సో రుద్రాక్ష గురించి దాని విశిష్టత,
రుద్రుడి అక్ష అంటే మహాయజ్ఞం జరుగుతున్నప్పుడు దక్షయజ్ఞం నా తల్లి పార్వతీమాత చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. ఏమని? దక్షుడు మహాయజ్ఞాన్ని చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏమని? పెద్ద యజ్ఞంలో పెద్ద పెద్ద వ్యక్తుల్ని పిలిచి శివుడిని పిలవడు. ముల్లోకాధిపతిని పిలవకపోవడం ఏంటి మిత్రమా? ఒక యజ్ఞం అంటే శివుడే, శివుడే అంటేనే యజ్ఞం, శివుడు లేనిది యజ్ఞం జరగదు ఎక్కడా కూడా. అలాంటిది శివుడిని పిలవకుండా యజ్ఞం చేస్తుంటాడు పార్వతీమాత యొక్క తండ్రి. అప్పుడు పార్వతీమాతకి ఆ విషయం తెలిసి చెలికత్తెల ద్వారా తెలుస్తుంది, శ్రేయోభిలాషల ద్వారా, మీ తండ్రి గారు మహాయజ్ఞాన్ని చేస్తున్నారంట, దాని పేరు దక్ష యజ్ఞం అని పెట్టారు, ఎందుకంటే దక్షుడు చేస్తున్నాడు కాబట్టి. మహానీయుడు మహా అధిపతి పశుపతిని పిలవట్లేరంట అమ్మ అంటే అమ్మ కోపం వచ్చి, నా నాదుడు, నా పెనిమిటి, నా భర్త ముల్లోకాధిపతి ఈయననే పిలవరా అని కోపం వచ్చి అమ్మ నేను వెళ్తా అని అడగడానికి వెళ్తుంది. అప్పుడు తండ్రి ఏమంటాడు, అమ్మా పార్వతి నీవు వెళ్ళకూడదు, పిలవని పేరంటానికి వెళ్తే విలువరాదు అని అంటే, లేదు లేదు నా తల్లి నా తండ్రే కదా, వాళ్ళేంది నన్ను పిలిచేది అని వెళ్ళినప్పుడు దక్షుడు తండ్రిని దూషిస్తాడు. జడలు వేసుకొని తిరుగుతాడు, ఒంటికంతా బూడిద రాసుకొని ఉంటాడు, ఆ పశువుల ఎంబడి తిరుగుతాడు, మెడలో పాము పెట్టుకొని ఉంటాడు, త్రిశూలం ఎందుకు పట్టుకున్నాడో తెలియదు, ఒంటిపైన దుస్తువు లేదు, పులి చర్మం వేసుకొని తిరుగుతాడు నీ యొక్క భర్త. అలాంటి వాడు నేను అల్లుడని చెప్పుకోవడానికే నాకు చాలా చిన్న చూపు, నీకెలా నచ్చాడు? నీ భర్తని వదిలిపెట్టి దక్షిణ యజ్ఞంలో కూర్చుంటావా కూర్చో, లేదంటావా నీవు తక్షణమే బయలుదేరు అని అంటాడు. ఆ వివరణలు ఉన్నాయి మన దగ్గర. ముల్లోకాధిపతిని నీవు అవమానపరుస్తున్నావు తండ్రి, నీ పైన కూడా ఆయన విలువైన వాడు. అంటే భూమండలం కానీ ఏ సర్వమండలాన్ని కానీ ఆయన ముల్లోకాధిపతి, ఆయన ఒక కారణం చేత అలా ఉన్నాడు. అలాంటిది మీరు ఆయనని అన్నీ తెలిసే దూషిస్తారా అన్నందుకు తల్లి ఏం చేస్తుంది, నా భర్త లేని ఈ యజ్ఞం, ఈ మహాయజ్ఞం విలువని సంపాదించకూడదని ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేస్తుంది. ఆ యొక్క అగ్నిహోతిలో దూకేస్తుంది, చనిపోతుంది, అక్కడే కాలిపోతుంది. కాలిపోయినప్పుడు తండ్రి గట్టిగా అరుస్తాడు పార్వతి అని. గట్టిగా అంటే అమ్మ అలా కాలిందని తెలుస్తుంది కదా. తండ్రి అప్పుడు కంటి నుంచి వదిలిన ఒకే ఒక అక్షు రుద్రాక్ష. అప్పుడు తండ్రి పడ్డ బాధకి కింద పడ్డప్పుడు వచ్చిన మొలిక ఆ చెట్టే రుద్రాక్ష, కంటి నుంచి వచ్చిన నీటి దార రుద్రాక్ష.
ఆయన కంటి.
నా తండ్రి పడిన బాధకి ఈరోజు మనం వేసుకొని ఇస్తున్న విలువ, మేము మీ బాధలో ఉన్నాము అని చెప్పి. అందుకని శివ సాధువులే రుద్రాక్ష వేసుకుంటారు. ఆ విధంగా వచ్చింది రుద్రాక్ష.
ఓకే.
దాంట్లో ఉన్నాయి మీరు అన్నట్టుగా
సో రుద్రాక్షలు చాలా రకాలు ఉంటాయి.
వంద రకాలు ఉన్నాయి. ఏకముఖి, తర్వాత పంచముఖి, ఇరవై ఒకటి ముఖాలు ఉన్నాయి.
బా
ఇవేంటంటే చెట్టుని బట్టి నక్షత్రాల తిథులను బట్టి పెరుగుతూ వస్తాయి. కానీ మానవుడు ఏకముఖి వేసుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక మానవ జన్మ ఎత్తినప్పుడు మనకి వంద అవకాశాలు ఉంటాయి. శరీరంలో రావడం పోవడం, మంచి చెడు, గండాలు వస్తూ ఉంటాయి.
అవును.
ఏకముఖి వేసుకుంటే ఒకే రంధ్రం ఉండడం వల్ల రాదు, ఒకే దారి ఉండడం వల్ల. అదే పంచముఖి వేసుకుంటే పంచ భూతాల సాక్షిగా నీకు అవకాశాలు. కాబట్టి రుద్రాక్షలు పంచముఖి ఉన్న రుద్రాక్షలు మాత్రమే ధరించాలి. ఎందుకంటే నిన్ను కాపాడాలని ఎవరన్నా వస్తే నీ దగ్గర ఏదైనా అవకాశం ఉంటేనే కాపాడతాడు. ఏకముఖి వేసుకొని నీవు ఒకటే దారిలో ఉన్నావంటే నిన్ను ఎలా కాపాడాలి నేను? ఈ ఏకముఖి ఎవరు వేసుకుంటారంటే ఎక్కువ శాతంగా సాధువులు వేసుకుంటారు. ఎందుకంటే జీవిత లక్ష్యాలన్నీ శివుడే, ఉంటేంది పోతేంది ఈ ప్రాణం, అందుకని శివుడి విషయంలో వెళ్తారు వాళ్ళు. అలా ఉంటాయి రుద్రాక్షలు.
ఏడు ముఖాలు కూడా వేసుకున్నాం.
ఏడు ముఖాలు కూడా వేసుకుంటారు. ఇప్పుడు నేనేమన్నా అంటే దారిలో ఉన్న రుద్రాక్షలే వేసుకోవచ్చు. ఇప్పుడు దారి ఉన్న రుద్రాక్ష అంటే మీకు సింపుల్గా చూడండి, ఇప్పుడు చూడండి ఇది లెక్క పెట్టుతో చూడండి, ఒకటి గీత కనబడదా, రెండు మూడు, ఇలా ఇవి ఏడు ఉన్నాయి. ఇప్పుడు ఇలా ఐదు ఉన్నాయి కూడా ఉంటాయి. అలా ఒకే గీత ఉన్న రుద్రాక్ష వేసుకోకూడదు ఏకముఖి. మీకు నేను చూపిస్తాను, నా దగ్గర ఉంది కదా, అది ఇలా ఉంటాయి.
వేసుకుంటే ఏంటి ప్రమాదం? మానవులు
ప్రమాదం ఏంటంటే నీకు దారి ఒకటి ఉంది కదా, మల్టిపుల్ ఆప్షన్స్ లేవు కదా శంకర. నీకు ఒక గండం వచ్చింది అనుకుందాం, నిన్ను రక్షించడానికి నాకన్నా అవకాశం ఉండాలి కదా, నీవు చేరలేని సమక్షంలో నిన్ను చేతుబట్టనియ్యాలి కదా. ఈ యొక్క ఏకముఖి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీకు గండం వచ్చినప్పుడు కాపాడడానికి ఆప్షన్స్ తక్కువ ఉంటాయి, కాపాడలేమనేది చాలా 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 రుజువు చేయబడింది.
కాపాడలేం,
అది వేసుకోకూడదు.
అసలు వేసుకోకూడదు.
ఒక శరీరాన్ని పైన ఏకముఖి రుద్రాక్ష వేయకూడదు. నా యొక్క జ్ఞానం, నేను సంపాదించిన పరిజ్ఞానంలో నా గురువుల ద్వారా నాకు ఇచ్చిన విద్య అది. పంచముఖి, మీరన్న ఏడు ముఖాలు, ఇరవై ఒకటి ముఖాలు, ఇవన్నీ వేసుకోవడానికి దారి ఉంది కదా. అసలు లైవ్ ఎగ్జాంపుల్ అక్కడ చూపిస్తుంది కదా శంకర. నీకు నాలుగు ఆప్షన్స్ ఉంటాయనుకోండి, ఎక్కడనో ఒక వేలో నేను కాపాడబడతావు కదా నీవు.